ఇది మాయలోకం, దీన్ని నమ్మద్దు. అది అసలైన లోకం, దాని మీదే నమ్మకం పెట్టుకో. ఇది అశాశ్వతం, అది శాశ్వతం. బైబిల్ సెలవిస్తుంది, కనిపించేది శాశ్వతము కాదు, కనిపించని పరలోకమే శాశ్వతమైంది. దాని మీదే మనం మనసు పెట్టుకుందాం, దాని గురించి మనం ఆలోచిద్దాం. అలా చెప్తున్నా, ఈరోజు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా ఏమిచ్చావు నాకు నువ్వు? ఏమిటి ఏమిచ్చావు నాకు నువ్వు? మందిరానికి వస్తున్నా, ప్రార్థన చేస్తున్నా, ఉపవాసం ఉంటున్నా, కానుకలు ఇస్తున్నా, ఇన్ని చేసినా నాకేమిచ్చావు? తినడానికి ముప్పై రెండు పళ్ళు ఇచ్చాడు, చూసుకో. ఏమిచ్చావు ఏమిచ్చావు అంటావు ఏమిటి? మీరు గమనించారా? ఎవరైనా వచ్చి మీ ముఖం మీద ఇలా అన్నారనుకోండి, మీ కళ్ళు ఏస్తే తెలుసా? ఎక్కడ డస్ట్ వస్తుందేమో అని చెప్పి వెంటనే మీ కళ్ళు కళ్ళను కాపాడుతాయి. మీరు ఇలా అనండి, మీరు ఎంత స్పీడ్గా చెయ్యి అంటారో, ఎంత స్పీడ్గా మీరు ఒక సూత్తో గుచ్చే ప్రయత్నం చేస్తారో, అంతకంటే స్పీడ్గా ఈ కనురెప్ప ఏం చేస్తే కన్నును కాపాడుతుంది. వెళ్ళి చూసుకోండి, ఈ కనురెప్ప లేకపోతే ఎప్పుడో కళ్ళు పోయేవి. తెలుసా విషయం మీకు? ఏం చేశావు? ఒక్కసారి వెళ్ళి నీ ముఖం అద్దంలో చూసుకో, నీకు అర్థమవుతుంది దేవుడు నీకేం చేశాడు. ఇదంతా పక్కన పెట్టండి. ఏం చేశావు ప్రభువా? నీకోసం పరలోకాన్ని విడిచిపెట్టా. ఏం చేశావు ప్రభువా? సింహాసనాన్ని విడిచిపెట్టా. ఏం చేశావు ప్రభువా? కోటాను కోట్ల దూతల చేత నిత్యము పొగడబడే మహా మహిమను విడిచిపెట్టా. ఏం చేశావు ప్రభువా? నీకోసమే ఈ భూమి మీదకి వచ్చా. ఏం చేశావు ప్రభువా? నన్ను నేను ఖాళీ చేసుకున్నా. నువ్వు దరిద్రుడిగా జీవిస్తున్నావని నీ దగ్గరికి నేను దరిద్రుడిగా వచ్చా. నువ్వు ఎక్కడ పడి ఉన్నావో అక్కడికే వచ్చా. ఏం చేశావు ప్రభువా? నీకోసం భూమి మీద జన్మించా, దాసుని స్వరూపం దాల్చా. ఏం చేశావు ప్రభువా? ముప్పై మూడున్నర సంవత్సరాలు నీకోసమే ఈ భూమి మీద జీవించా. ఏం చేశావు ప్రభువా? నువ్వు బాగుండాలని, నీ బ్రతుకు బంగారంలా ఉండాలని శ్రేష్టమైన సందేశాలు ఇచ్చా. ఏం చేశావు ప్రభువా? నువ్వు చూపిన నువ్వు చూసిన మోహపు చూపులను బట్టి నా ముఖం మీద ఉమ్మి వేయించుకున్నా. ఏం చేశావు ప్రభువా నువ్వు నా కోసం? నువ్వు తలంచిన పాపిష్టి తలంపులను బట్టి నా శిరస్సు మీద ముళ్ళ కిరీటము ధరించా. ఏం చేశావు ప్రభువా? నీ శరీరంతో నువ్వు చేసిన పాపిష్టి పనులను బట్టి నా శరీరాన్ని కొర్ర దెబ్బలకు అప్పగించా. ఏం చేశావు ప్రభు నా కోసం? నీ చేతులతో చేసిన పాపిష్టి పనుల వల్ల నీ చేతులకు రావాల్సిన శిక్షగా నా చేతుల్లో భరించా. ఏం చేశావు ప్రభు నా కోసం? నువ్వు తిరిగిన అడ్డమైన తిరుగుళ్ళను బట్టి నా కాళ్లను మేకులకు అప్పగించా. ఏం చేశావు ప్రభు నా కోసం? నువ్వు నీకు రావాల్సిన మరణ శిక్ష నా మీద వేసుకుని మూడు మేకుల మీద సిలువ మీద వ్రేలాడా. ఏం చేశావు ప్రభు? నువ్వు చావలసిన స్థలంలో స్థానంలో నువ్వు చావలేవని, ఆ బాధ భరించలేవని నీకోసం నా ప్రాణాన్ని ఇచ్చా. ఏ రోజైనా సైతాన్ని దగ్గరకు వచ్చి ఏం చేశాడు నీ దేవుడు? ఉద్యోగం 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 ప్రార్థన చేస్తే నీకు వెంటనే ఉద్యోగం ఇచ్చాడా? ఇవ్వలేదుగా. ఆరోగ్యం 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 అని చెప్పి నువ్వు ప్రార్థన చేస్తే వెంటనే నీకు ఆరోగ్యం ఇవ్వలేదుగా. ఈరోజు నీ జీవితంలో ఏదైతే అవసరతగా ఉందో, ఏదైతే కష్టంగా ఉందో, ఏదైతే సమస్యగా ఉందో, ఆ సమస్య కోసం దేవుని దగ్గరకు వచ్చి అడిగితే నువ్వు అడిగిన వెంటనే నీకు జవాబు రాకపోతే సైతాను సాధారణంగా వచ్చి నిన్నేమని శోధిస్తాడో తెలుసా? ఏం చేశాడు దేవుడు? నీ కూతురు సంగతి ఏమిటి? నీ కొడుకు ఉద్యోగం సంగతి ఏమిటి? నీ ఇంటి సంగతి ఏమిటి? నీ అప్పుల సంగతి ఏమిటి? నీ రోగం సంగతి ఏమిటి? ఈ కష్టం సంగతి ఏమిటి? ఆ నష్టం సంగతి ఏమిటి? ఏం చేశాడు దేవుడు అని సైతాను వచ్చి ఒకవేళ నిన్ను ప్రశ్నిస్తే వాడికి సిలువను చూపించో. ఇంతకంటే అంతకంటే నా దేవుడు నా కోసం ఏమీ చెయ్యాల్సిన అవసరం లేదు, నా కోసం ప్రాణమే ఇచ్చాడు. ఏం చేశావంటావేమిటి? నన్ను ప్రాణంగా ప్రేమించాడు, నా కోసం ప్రాణమే ఇచ్చేశాడు. ఇంక ఇంతకంటే ఏం కావాలి? ఇది ఒక్క పక్కన పెట్టండి. ఉద్యోగం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, ఆర్థిక ఇబ్బందులు తొలగిస్తాడు, అప్పుల్లోంచి విడిపించేశాడు, ఇవన్నీ పొందుకున్నారు. కానీ ఆయన నీకోసం ప్రాణం పెట్టలా. యాడికి పోతావు చెప్పు నువ్వు? ఆయన ప్రాణం పెట్టడం చాలంటారా లేదంటారా? లే, ప్రాణం ఎందుకు బ్రదర్, బో పెడితే చాలు బ్రదర్. ప్రాణం పెట్టడం ఎందుకు బ్రదర్, నాకున్న అప్పులు తీర్చేస్తే చాలు బ్రదర్. ప్రాణం పెట్టడం ఎందుకు బ్రదర్, నాకు రెండు మూడు పెళ్ళిళ్ళు చేస్తే చాలు బ్రదర్. అడుగుతున్నా సహోదరి సహోదరులు, ఆయన ఒకవేళ నీ కోసం ప్రాణమే పెట్టకుండా నువ్వు అడిగిన ప్రతీదీ దేవుడు నీకు అనుగ్రహించాడు అనుకుందాం. కానీ నువ్వు చేసిన పాపాల నిమిత్తం చచ్చిపోయిన తర్వాత అడిగిపోతావు, నువ్వు నరకానికి పోతావు. ఇది తీసి పక్కన పెట్టండి. ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు, నీ పేరు జీవగ్రంథంలో లిఖింప చేశాడు. ఇక్కడ కన్ను మూస్తే అక్కడ కన్ను తెరుస్తావు. ఇది కావాలా లేక అది కావాలా చెప్పండి. మళ్ళా చెప్తున్నా, దేవుడు తనను తాను నీకు ఇవ్వకుండా ఈ లోకంలో ఏది ఇచ్చినా సరే చివరికి అది అంతం ఏమిటి? నరకం. ఈ లోకంలో ఏమి ఇవ్వకపోయినా దేవుడు నీకు నాకు రక్షణ ఇస్తే చివరి అంతం ఏమిటి? పరలోకం.
ఇది మన మైండ్లో ఫిక్స్ కావాలి, మన నరనరాల్లో జీర్ణించుకుపోవాలి. సైతాను ఎప్పుడు ఏది వచ్చి నిన్ను శోధించినా నువ్వు ఏం చూపించాలి? శిలువలో వేలాడుతున్నా క్రీస్తును చూపించు, అది నాకు చాలు. అంతకంటే నా కోసం ఏం చేయాలి? ఈ కష్టాలు, ఈ శ్రమలు, ఈ బాధలు కొంచెము కాలం మాత్రమే. సంగమా, ఇది మైండ్లో పెట్టుకోండి. మాకు ఇచ్చినటువంటి సంఘాల్లో ఏ సంఘంలో ఏ ఒక్కరు నశించిపోవడానికి వీల్లేదు, ఏ కుటుంబం నశించిపోవడానికి వీల్లేదు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వాళ్ళు ఏ సంఘానికి సంబంధించిన వారైనా నీ బిడ్డలే కదా నైనా. కాబట్టి అడుగుతున్నా, ప్రతి ఒక్కరి ఇంట్లో మహా అద్భుతం జరిగించాయా. అది మొదటిగా రక్షణ కార్యమే అన్నిటికంటే గొప్ప కార్యం, జరిగించాల్సిందిగా కోరుతున్నా నాయన. మా హృదయాన్ని బాగు చేస్తే, లోపల పాత్ర కడగబడితే బయట కడగబడుతుంది కదా అయ్యా. లోపల మా హృదయాలను కడిగితే బయట మా శరీరం కూడా శుద్ధీకరించబడుతుంది కదయ్యా. శరీర అవసరము తీర్చబడుతుంది కదయ్యా. కాబట్టి అడుగుతున్నానయ్యా, మొదట మా ఇంట్లో మా హృదయంలో అద్భుతం చేయండి. మా హృదయానికి శుద్ధిని దయచేయండి, పరిశుద్ధతను దయచేయండి. అలాగే నాయన, శుద్ధీకరించబడిన మా హృదయంలో, మా జీవితాల్లో, మా ఇళ్లల్లో ఏ అవసరం ఉందో మీకు తెలుసు అయ్యా. నాయన, అనారోగ్యమేమో స్వస్థత దయచేయి, ఆర్థిక ఇబ్బందులేమో ఆర్థికంగా నాయన కనికరం చూపించు, నిరుద్యోగ సమస్య ఏమో ఉద్యోగం దయచేయి, గర్భఫలము లేదేమో అనుగ్రహించు, వివాహం కాలేదేమో జరిగించు, కుటుంబం కట్టబడలేదేమో నిర్మించు నాయనా. మా సంఘాన్ని ఆశీర్వదించు. యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
కొత్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్ మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.